నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం ఏబీకేఎంఎస్ బీఎంఎస్ కార్యాలయం నందు ఈ రోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాతీయ నేత కొత్తకాపు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ రానున్న సింగరేణి ఎన్నికల్లో కాగడ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘంను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. బీఎంఎస్ ను గెలిపించినట్టయితే మెరుగైన 11వ వేజ్ బోర్డు ఒప్పందంలో 19% ఎంజీబీ అలవెన్స్ లో 25% పెరుగుదల సాధించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుందని, సింగరేణి కంపెనీని అభివృద్ధి పరచడానికి బొగ్గు గనుల వేలంలో పాల్గొని మిగతా రాష్ట్రాల్లోని బొగ్గు గనులకు కంపెనీ సంపాదించడానికి, సొంతింటి పథకాన్ని సాధించడానికి, ఇల్లు కట్టుకోవడానికి వడ్డీ లేని రుణాన్ని సాధించడానికి, సింగరేణి పూర్వ వైభవ స్థితిని నెలకొల్పడానికై మెరుగైన వైద్య సదుపాయాలు సాధించడానికి, మీ ఉద్యోగ జీవిత భద్రత కోసమై మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించడం కోసమై అనుక్షణం కృషి చేసి ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ నేత కొత్తకాపు లక్ష్మారెడ్డి, రాష్ట్ర నేత మాధవ నాయక్, బ్రాంచ్ కార్యదర్శి నాయని సైదులు, లీలాకృష్ణ, మాధవరెడ్డి, రాజశేఖర్, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి కంపెనీలో మితిమీరిన రాజకీయ జోక్యం వల్ల గతంలో సింగరేణి అభివృద్ధి కాలేదు. అప్పుడున్న అధికార పార్టీ ఇక్కడ కంపెనీ యొక్క నిధులను దుర్వినియోగం చేసుకోవడం, తర్వాత డైవర్ట్ చేయడం, ఫండ్స్ డైవర్ట్ చేయడము, ఈ రకంగా ఒక బంగారు బాతులాగా వాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ కంపెనీ యూనియన్ గుర్తింపు యూనియన్ కోసం జరుగుతున్న ఎన్నికలు ఏ ఇతర కంపెనీలో ఇప్పుడు ఆర్టీసీలో జరిగిన మిగతా పెద్ద బీహెచ్ఎల్ కానీ ఎన్టీపీసీ కానీ మిగతా ఏ కంపెనీలో ఎన్నికలైనా కానీ ఇంత రాజకీయ జోక్యం ఎప్పుడు జరగదు. కానీ సింగరేణిలో ప్రత్యేకించి ప్రతిసారి రాజకీయ జోక్యం వల్ల గత 2 సంవత్సరాల కోసం గుర్తింపు పొందిన యూనియన్ను మొన్నటి వరకు 5 సంవత్సరాలు కొనసాగించడం, తర్వాత 4 నెలల క్రితమే జరగాల్సిన ఎన్నికలను కూడా జరగకుండా అప్పుడున్న అధికార పార్టీ అనుబంధమైన టీజీబీకేఎస్ వాళ్ళు అడ్డుపడి కోర్టుకెళ్ళి జరగకుండా చూశారు. చిట్ట చివరికి అసెంబ్లీ ఎన్నికల తర్వాత పెట్టుకోండి అని చెప్పి డివిజన్ బెంచ్ 27 తారీఖు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మేము వాయిదా వేయము అనే కండిషన్ మీద. విచిత్రం ఏంటంటే రాజకీయాల్లో అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ పార్టీలు మారుతుంటాయి, అధికారం కూడా మారుతుంటాయి. కానీ ఇప్పుడు ఇక్కడ మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందని చెప్పి దానికి అనుబంధమైన ఐఎన్టీయూసీ యూనియన్ వాళ్ళు 27న జరగబోయే ఎన్నికలను మళ్ళా వాయిదా వేయించడానికి మళ్ళీ హైకోర్టు ఆశ్రయించారు. ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కేసు వేయించారు. దాంట్లో ఒకే ఒక కారణం చూపించేది ఏంటంటే అది నమ్మశక్యం కాని కారణం. ప్రభుత్వ యంత్రాంగము మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల్లో బిజీగా ఉండింది, ఇంకా సెటిల్ డౌన్ కాలేదు. కాబట్టి కేవలం ఇదే కారణం, మళ్ళీ ఏం లేదు. యంత్రాంగం సెటిల్ కాలేదు కాబట్టి మార్చి తర్వాత ఎన్నికలు పెట్టమని చెప్పి. అంటే 39,000 చిల్లర కార్మికులు ఒక్కరోజు ఎన్నికలు, దీని ఎన్నికలు నిర్వహించడానికి యంత్రాంగం సరిగా లేదా, సరిగా సిద్ధం లేదా? ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసుకోవడానికి 2 రోజులు టైం ఇస్తే ఆగమేఘాల మీద లాల్ బహదూర్ స్టేడియంలో లక్షలాది మంది ప్రజల కోసం ఏర్పాటు చేసిన యంత్రాంగము సింగరేణికి వచ్చే వరకు చేయలేని పరిస్థితి ఉందా? ఇది కేవలం కుంటి సాకు మాత్రమే. ఐఎన్టీసీకి ఎన్నికలు పెట్టే ఉద్దేశం లేదు. కాబట్టి వాళ్ళ అనుబంధమైన ఐఎన్టీసీకి లబ్ధి పొందడానికి చేయించడానికి ఇది ఒక పన్నిన కుట్ర. సరే, కోర్టు రేపు ఏం తీర్పిస్తుందో తెలుస్తుంది. మేము ఊహించేది ఏంటంటే 99.99% ఏం అవకాశం లేదు మళ్ళీ ఎన్నికలు వాయిదా వేయడానికి. ఎందుకంటే ఆ రోజే డివిజన్ బెంచ్ చీఫ్ జస్టిస్ విన్నప్పుడు యాజమాన్యం చేత కమిట్మెంట్ తీసుకున్నాడు, రాష్ట్ర ప్రభుత్వం కూడా కమిట్మెంట్ ఇచ్చింది. మేము ఫర్దర్ పోస్ట్పోన్మెంట్ అడగము, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అని చెప్పి. సరే, మళ్ళీ 12వ వేతన ఒప్పందం సమయం వస్తుంది. ఏ విధంగా అయితే 11వ వేతన ఒప్పందంలో ప్రధాన పాత్ర వహించిందో బిఎంఎస్, చొరవ తీసుకొని చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఇచ్చినప్పుడు మొదలుకొని జేపీసీసీని మొట్టమొదటిసారి బొగ్గుగనుల చరిత్రలోనే గత వేతన ఒప్పంద కాల పరిమితి అయిపోకంటే 6 నెలల ముందే జేపీసీసీని వేయించింది బిఎంఎస్ మొట్టమొదటిసారి, చరిత్రలోనే మొట్టమొదటిసారి. అంటే అగ్రిమెంట్ పీరియడ్ పూర్తి కాలేదు, బట్ జేపీసీసీ వేయించారు. జేపీసీసీ వేయించి చర్చలు చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇప్పించి తర్వాత మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి అనేక దఫాలుగా చర్చలు చేసి 2 సంవత్సరాల కాలంలోనే ఇది మొట్టమొదటిసారి ఒప్పందం జరిగింది. ఇంతవరకు ఎప్పుడు ఇంత తొందరగా జరగలేదు. అంటే మా ప్రయత్నం ఏంటంటే ఎంత ఆలస్యం అయితే అంత కార్మికులకు నష్టం. అలవెన్స్లో ఎరియర్స్ ఇవ్వలేదు గతంలో కూడా. కాబట్టి తొందరగా అయితే ఆ డేట్ నుండి మిగతా అలవెన్స్లు అంతా కూడా ఎరియర్స్ ఇస్తారని చెప్పి ఆ విధంగా అమలు చేయించడం జరిగింది. ఎరియర్స్ కూడా ఒకే దఫా, ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. వర్కర్కి వచ్చే ఎరియర్స్ అది సంవత్సరం కానీ 2
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.